హాయ్ అండి, welcome back to my channel. నేను విజయ. ఈరోజు మా ఇంట్లో నేను టిఫిను దిబ్బ రొట్టి వేస్తున్నానండి. ఆ రోజు దోశలు పలసగా తిని తిని ఇంకా ఏం తింటాంలే అనేసి ఈరోజు అయితే దిబ్బ రొట్టెలు వేస్తున్నాను. మా వారికి వేసాను. పక్కన కాఫీకి పాలు కాసిన వేరే కాసాను. ఈరోజు అయితే నేను మట్టి కుండలో కాస్తున్నానండి పాలు. ఎందుకు అంటే మట్టి కుండలో రోజు వేరే స్టీల్ గిన్నెలో కాసి మట్టి కుండలో పోసి తోడు పెడతాను. ఈరోజైతే డైరెక్ట్గా మట్టి కుండలో పాలైతే కాస్తున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజు నేను దాంట్లో కాసి పెరుగు తోడుపెట్టి, ఇంకా పెరుగు అయిపోయాక దాన్ని అడుగున గోదావరి ఉంటుందండి, అది స్పూన్తో గీరుకొని తినాలనిపించింది. అందుకనైతే నేను మట్టి కుండలో పాలు కాస్తున్నాను ఈరోజైతే. అది దిబ్బ రొట్టె వేసాను చూసారా, చక్కగా అట్ట కాల్చుకుంటాను నేనైతే. ఈరోజు మా పాప వస్తుంది చూసారా, అదిగో మా పాప, పెద్ద పాప ఇప్పుడే వస్తుంది ఆటో దిగి. ఇంకా వస్తున్నారు చూసారా, మా పాప వాళ్ళ బాబు, ఇంకో పాప వస్తుంది. వాళ్ళు నన్ను నేను వీడియో తీస్తున్నాను అనేసి పారిపోయాడు, కిందకి వెళ్ళిపోయాడు. చిన్న పాప వస్తుంది, ఇంకో పాప మా రెండో పాప వాళ్ళ పాప, ముగ్గురు మొత్తం వివిఐపి లాగా వస్తున్నారు చూసారా.
నిన్నిగాడు. వీడియో కాదులే, వీడియో కాదులే, రండి.
వీడియో తీయొద్దు అని గొడవ చేస్తున్నాడు. అదిగో నిన్నిగాడు, నిన్నిగాడండి.
నిన్నిగాడు హాయ్ చెప్పమ్మా, నిన్నిగాడు హాయ్ చెప్పు.
ఆ చిన్న పాప పేరు నిన్ని, ఆ రెండో పాప పేరు హేమశ్రీ. వీడియోలో చూసే ఉంటారు మీరు, చాలాసార్లు వీడియో పెట్టింది చూసారా. గొడవ చేసేసాడండి వీడియో తీయొద్దని. ఇంక ఈరోజైతే నేను భోజనం మా పిల్లలు కూర్చున్నారు భోజనానికి.
పిల్ల పడుతుంది లేదులే, రేటు మీద ఉంది.
ఇంక ఈరోజైతే ఏం చేశాను, దోసకాయ పప్పు చేశానండి. దోసకాయ పప్పు, బెండకాయ ఫ్రై, వడియాలు, అప్పడాలు, ఇంకా పెరుగన్నంలోకి మ్యాంగో, అవన్నీ కోసి సిద్ధంగా అక్కడ పెట్టాను.
ఇంట్లో ఉన్నావు ఇంకా నువ్వు కొత్తగా అది ఆట వాడు అన్నాడు, నువ్వు కూడా అన్నావు.
వాళ్ళకైతే భోజనం పెట్టాను, తింటున్నారు. నేనైతే నాకు ఇంకా ఆకలి వేయట్లేదనేసి నేనైతే తింటలేదు, వాళ్ళైతే తింటున్నారు.
ఏమైద్దిరా కొత్త ఏమైద్ది చెప్పు.
ఇంకా వాళ్ళనైతే వీడియో తీయలేదండి, మామూలుగా భోజనం చేస్తున్నారు, ఇంకా అందుకనేసి తీయలేదు. పక్కన కూర్చొని భోజనం పాపాయికి పెడుతుంది మా అమ్మాయి.
ఏమైంది చెప్పు నాకు.
ఈరోజు వంటలు అవండి మా ఇంట్లో అయితే. ఇంకా ఇంకా రేపటి నుంచి కొంచెం బిజీయే ఉంటారు కదా పిల్లలు, అది ఉంటారు కదా, బిజీగానే ఉంటాను. బిజీగా ఉన్న వీడియోస్ అయితే మానుకోను, పెడుతూనే ఉంటాను. ఇంకా వాళ్ళకి కూడా అన్నం పెడుతున్నాను, మా వారికి కూడా అన్నం పెడుతున్నాను. టిఫిన్ అయితే ఈరోజు దిబ్బరొట్టి చేశాను, ఇంకా వంట అయితే అది చేశానండి. ఇంకా మీరు రోజు నా వీడియోస్ చూడండి, నేను ఏమేం పెడతాను ఏంటి అనేది. టిఫిన్ కాడ నుంచి మొత్తం నేను వీడియోస్ అయితే పెడతాను. మా పిల్లలు ఉన్నన్ని రోజులు ఏయో ఒకటి చేస్తాను, పెడతా ఉంటాను వీడియోస్. ఓకే అండి. ఇంకా చూసారా మా నిన్ని అండి ఆ పాప పేరు. ఇంకా ఫోన్ లేనిదే అన్నం తినదు. ఓకే బాయ్ అండి.